హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఇప్పుడైతే నేనైతే క్యాబేజీ పకోడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయి పేరు ఏమంచి జ్యోతి జ్యోతి ఫ్రెండ్స్. జ్యోతి అందరికీ నమస్తే చెప్పు.
నమస్తే, నా పేరు జ్యోతి.
ఫ్రెండ్స్, ఈ అమ్మాయి పేరు జ్యోతి ఫ్రెండ్స్. అంటే ఈ జ్యోతి అనేది నాకు చెల్లి లాంటిది, నేను అన్ని లాంటిది. సో మేమిద్దరం అనేది ఈరోజు పకోడీ వేస్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. జ్యోతి ఇవన్నీ ఒక్కొక్కటి వేసి కొంచెం ఫ్రెండ్స్. కొరియాండర్ లీవ్స్ ఇవైతే ఇందులో వేసేస్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే అన్ని ఇందులో వేసేస్తాము లీవ్స్ ఫ్రెండ్స్. సో జ్యోతి అనేది వేస్తుంది అంతా. చూస్తున్నట్టయితే ఇప్పుడు ఇప్పుడు మనమైతే పసుపు వేసుకున్నాము. పసుపు వేసి నువ్వు ఒక స్పూన్ చిటికెడు అంటే హాఫ్ స్పూన్ అంతే. ఇప్పుడు కారం వేసి కారం కారం ఒక స్పూన్ ఒక స్పూన్ ఇంకొంచెం వేసే ఇంకొంచెం సరిపోయింది. కారం రేటు. ఇంకా ఇది ఒక స్పూన్ వేసిన సరిపోయింది సరిపోయింది. ఇది మూసే. ఉప్పు ఉప్పు హాఫ్ స్పూన్ నేను వేస్తున్నాను. హాఫ్ స్పూన్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఉప్పు అనేది, ఉప్పు నేను వేస్తున్నాను. సో ఇవన్నీ ఇందులో కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే మెయిన్ శనగపొడి ఫ్రెండ్స్. శనగపొడి వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. శనగపిండి వేసుకున్నాము. ఇప్పుడు బియ్యం పిండి వేసుకుంటున్నాము. రెండు స్పూన్లు, ఒకటి ఫస్ట్ స్పూను, ఇంకోటి ఇంకో స్పూను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిని నేనైతే కలుపుతున్నా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే కలుపుతున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుతుంది కలాలి దీనికి. మీకు పకోడీ అంటే ఇష్టమేనా? చాలా ఇష్టమా తక్కువ ఇష్టమా? చాలా నవ్వుతావేటి, ఇక ఇష్టమా లేదా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇలా కలపాలి. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నీళ్ళు ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నీళ్ళు అనేవి చూడండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడైతే నేను కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఈ పిండితో అంతా కలిపేస్తున్నాను.
ఇదంతా పట్టాలి ఫ్రెండ్స్ పకోడీకి. కింద పిండి ఉండిపోద్ది, జాగ్రత్త చూడండి ఫ్రెండ్స్. ఇలా పైన కింద ఇలా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అయితే దీన్ని అయితే నూనె అనేది వేడెక్కించుకోవాలి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్ లో పెట్టి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ అమ్మాయి మళ్ళీ నవ్వుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ క్యాబేజ్కి అయితే బాగా రెడీ అయిపోయింది కదా జ్యోతి. ఈ జ్యోతి కూర కరెక్ట్ కొలతలు చేసింది ఫ్రెండ్స్. ఎంత ఏమంటే అంత వేసింది. ఎక్కువ ఎత్త కూర పకోడీ అనేది అంత బాగోదు. ఇప్పుడైతే పకోడీ అనేది బాగుంది ఫ్రెండ్స్, నీళ్ళు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే నూనెలో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే కొంచెం పకోడీ నూనెలో వేసేస్తున్నాను. జ్యోతి నువ్వే దాన్ని, ఇంకా నీ బాధ్యతే, అదే తీయాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే పకోడీ వేసాను. జ్యోతి అయితే కలుపుతా, జ్యోతి కలుపుతాను కొంచెం మెల్లగా ఫ్రెండ్స్. జ్యోతి అయితే కలిపేస్తుంది ఫ్రెండ్స్. అవి కొంచెం వేక ఉండాలి. అయితే నువ్వు పకోడీ తినాలి కన్ఫామ్ గా. నువ్వు నేనే ప్రయోగాలు చేసింది దీని మీద, సో నువ్వే తినాలి ఓకేనా. దీన్ని ఫస్ట్ కలపాలి ముందు, కొంచెం బాగా కలుపు. అంటే బాగా కలుపు అంటే ఇది గుండలాగా అయిపోద్ది దగ్గరికి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ పకోడీ అయితే బాగా అయింది. ఆ పకోడీ అయితే ఇంకా కొంచెం అవ్వాలి బ్రౌన్ కలర్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలుపు ఒకసారి మళ్ళీ దాన్ని. అలాగే మాట్లాడేమైనా కలుపుతున్నావు, మౌనరాగం పాటించినట్టే. మిగిలిన పిండి అంతా ఇలా వేసుకోవాలి మొత్తం. అలా ఒక నిమిషం.
ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మేము చేసిన పకోడీ ఫస్ట్ ట్రైల్. చూసారు కదా, ఇదైతే పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మేము టేస్ట్ చేద్దాం. మీ అమ్మాయి చూడండి మళ్ళీ నవ్వుతుంది. టేస్ట్ చేసి టేస్ట్ చెయ్యి, భలే ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా తిను తిను, భలే ఉంది ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
ఇంకా Jignasworld ఏమంటే కన్ఫర్మ్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ పకోడీ ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.